స్వామి వివేకానంద జయంతి సందర్భంగా రాజమండ్రి రామకృష్ణ మఠం ఆధ్వర్యంలో రాజమహేంద్రం మహిళా జూనియర్ డిగ్రీ మరియు పీజీ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ పర్యవేక్షణలో కంబాల చెరువు వివేకానంద పార్కులో గల స్వామి వివేకానంద విగ్రహానికి రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, రామకృష్ణ మఠం స్వామీజీ ప్రజ్ఞానంద, సెట్రా సభ్యులు, భరత్ వికాస్ పరిషత్ సభ్యులు, రాజమహేంద్రి మహిళా కళాశాల ప్రిన్సిపాల్ ఎంకేఎస్ ప్రసాద్, ఆదిత్య డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ పిఓ నాగేశ్వరరావు తదితరులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాజమండ్రి విద్యా సంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ స్వామి వివేకానంద జయంతిని ప్రతి సంవత్సరం జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్తూ రామకృష్ణ పరమహంసకి ప్రియ శిష్యుడైన స్వామి వివేకానందకి రామకృష్ణ పరమహంస బోధనలు కావించారని, అవి పుస్తక రూపంలో ఉన్నాయని, అలాగే వివేకానందుల వారు కూడా పుస్తకాలు రచించారని, అటువంటి పుస్తకాలను విద్యార్థులు అందరూ చదివి తమ జీవితానికి అన్వయించుకొని వారి స్వ అభివృద్ధికి తద్వారా దేశాభివృద్ధికి పాటుపడాలని అన్నారు.
భారతదేశంలో మరి యువజన దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది చాలా ఆనందదాయకం. ఈవేళ మన రాజమండ్రి రామకృష్ణ పీఠం వారు భారీ ఎత్తున ఊరేగింపు జరిపి కంబాల చెరువు స్వామి వివేకానంద జంక్షన్ వచ్చి ఇక్కడ వివేకానంద యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. దీనిలో ఆదిత్య కాలేజీ, రాజమహేంద్రి కాలేజీ, అలాగే మన భారత వికాస్ పరిషత్ పెద్దలందరూ కూడా రావటం జరిగింది. ఇది చాలా ఆనందం. ఎందుకంటే రామకృష్ణ పరమహంస గారి శిష్యుడైనటువంటి స్వామి వివేకానంద భారతదేశ, ఎందుకంటే ఆయన బోధనలో వివేకానందుడికి ఏదైతే బోధించారో అది భారతదేశంలో యువకులందరూ కూడా చదవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నేను ఈవేళ రాజమండ్రిలో ఉన్న కాలేజెస్కి కానీ, స్కూల్స్కి కానీ, సంస్థలకు కానీ అందరికీ ఒకటే విన్నపం చేస్తున్నా. మీరు అనేక ఫంక్షన్స్ చేస్తూ ఉంటారు. ఆ ఫంక్షన్లో స్టీల్ బాక్స్ లేదా స్టీల్ గ్యారేజ్ గిన్నె ఇస్తారు, అవి మానేయండి. ఏదైతే వివేకానంద గారి యొక్క జీవిత చరిత్ర, వివేకానంద యొక్క సూక్తులు, వివేకానంద గారి యొక్క ఉపదేశాలు, ఆయన యొక్క ఉపన్యాసాలు అవి ఇవ్వండి పిల్లలకి. ఎందుకంటే మీరు ఇచ్చే గిఫ్ట్ల కంటే కూడా అవి తక్కువ రేటు ఉంటాయి, వాల్యుబుల్గా ఉంటాయి. ఒకసారి కనుక ఆ విద్యార్థిని విద్యార్థులు కానీ చదివినట్లయితే వాళ్ళ జీవితాంతం కూడా మంచి ఉన్నతమైనటువంటి జీవన ప్రమాణాలు కలిగి గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దబడతారు. కాబట్టి రాజమండ్రిలో ఉన్నటువంటి స్కూల్స్, కాలేజెస్ అన్నీ కూడా మన స్వామి వివేకానంద గారి యొక్క ఉపన్యాసాలు కానీ, సూక్తులు కానీ, ఆయన జీవిత చరిత్ర కానీ బుక్స్ పంచిపెట్టాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. ఈ రోజు మనం చూస్తున్నాం యువత అంతా పెడదారి. సెల్ ఫోన్ లేని యువకుడు కానీ, సెల్ ఫోన్ లేని యువత కానీ లేదు. కానీ సెల్ ఫోన్ మంచిదే, కానీ దాని ఒక మంచి సమాచారాన్ని వినియోగించుకుంటే గూగుల్లో మనకి ఏది కావాలని వస్తుంది. కానీ ఇప్పుడున్నటువంటి యువత అంతా కూడా తప్పుడు దారిలో బట్టి మరి పనికిరానిటువంటి ఈ రకరకాల అయిన ఈ అన్నీ కూడా ఈ సెల్ ఫోన్ ద్వారా చూసి చెడిపోతున్నారు. యువత అంతా మారాలి.
మన వివేకానందని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.